ఏంటంటే ప్రజల భాగస్వామ్యం. అది మీరు ఇచ్చే 1 రూపాయి 1,80,000కి ఎలాగో సమానమో, అదేవిధంగా మనం ప్రతి ఒక్కరం అండి పొద్దున్న కానీ చెత్త వేరు చేద్దాం ఉన్నది అంటే ఆ వేరు చేసేది మనం ఒక్కరే అనుకోకండి. అప్పుడు మనం చేయడం వల్ల దాని ప్రతిఫలం ఎంత పెద్దగా ఉంటుందో ఊహించుకోండి అట్లా. అది ఇదే దీన్ని నేను నెగిటివ్ సైడ్ చెప్తాను చూడండి. మనం ఒక్కరం వేరు చేయకుండా డంప్ చేసి ఇచ్చేసాం అనుకోండి, ఏ నేను ఒక్కరినే కదా అని ఇచ్చేస్తాం అది. అట్లా అందరూ ఆలోచించుకున్నారనుకోండి, అందరూ ఇట్లా వేరు చేయకుండా కలిపేసి ఇచ్చేస్తే, మా సిబ్బందికి ఇచ్చేస్తే, సిబ్బంది అంతా డంప్ యార్డ్లో వేస్తే అది ఎంత పెద్ద ఒకసారి ఊహించుకోండి అది. సో 1,80,000 అంత కష్టం అండి. ఇప్పుడు మస్తాన్ బీ గారు నాకు 1,80,000 ఇవ్వడం ఎంత కష్టమో, మా సిబ్బంది ఇప్పుడు 200-300 సిబ్బంది విడగొట్టడం కూడా అంతే కష్టం కదండి. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంటే మనం చేసే చిన్న చెడైనా సరే దాని ప్రభావం పెద్దగా ఉంటుంది, చిన్న మంచి అయినా సరే దాని ప్రభావం కూడా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు మంచిలో చూద్దామండి, మన మంచి బాధ్యత ఏంది, చెత్తను వేరు చేద్దామండి, సిబ్బందికి ఇద్దామండి, ఎవరు కూడా బయట పడేయకుండా చూద్దామండి, ఎవరైనా పడేసినా చెప్దామండి. అనుకోవచ్చు నేను ఒక్కరిని చెప్తే ఎందుకు మారొచ్చు అని, బట్ ఒక్కరంటే మీరు ఒక్కరు కాదండి, చాలా పెద్ద ఇంపాక్ట్ అది. 1,80,000తో సమానం. ప్రతిసారి మనం గుర్తుపెట్టుకోవాల్సింది అదే అండి. నేను ఒక్కరిని చేస్తే అవుతుందా అంటే కాదు, మనం ఒక్కరమంటే ఒక్కరం కాదు, మనతో పాటు 1,80,000 మంది ఉన్నారు. దాని ప్రభావం కూడా చెప్పాను నేను. అంత పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ప్రతి విషయంలో ఇట్లా ఆలోచిద్దామండి. అనుకోవచ్చు మరి సరే ఇలా చెప్తే జరిగిపోతుందా అని చెప్పేసి, ఒక్క రోజులో జరగదండి డెఫినెట్గా. మనకి మాయలు మంత్రాలు లేవు, అబ్రకదబ్రా మ్యాజిక్ అంటే ఈ రోజుకి ఈ రోజు క్లీన్గా అయిపోదు సిటీ. బట్ డెఫినెట్గా చెప్పాను కదా, చిన్న చిన్న పని నుంచి స్టార్ట్ చేద్దామండి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మారుతుందండి అది. అదే నమ్మకం పెట్టుకుందామండి. సో మనం చేసే చిన్న పని చిన్నది మాత్రం ఎప్పుడూ అనుకోకండి, అది దాని ప్రభావం చాలా పెద్దదండి. అదే చెప్తున్నా, 1,80,000 అంత పెద్దదండి అది. సో ఈ రోజు నుంచే మారదామండి, మనం చెత్తను వేరు చేసి ఇద్దామండి. ఎస్, ఎందుకు వేరు చేయాలని మీరు అడగొచ్చు, చెప్పే ఉంటారా, లాభాలు చెప్పే ఉంటారు. సో మీరు వేరు చేసి ఇవ్వడం వల్ల ఆ చెత్త వల్ల వచ్చే చూడండి, ఇది చూసారు ఆల్రెడీ, ఇది అందరికీ తెలుసు కదండి. ఇది ఎరువు. మనం చెత్తను ఒక 2 డేస్ మనం ముట్టకుండా వదిలేసామనుకోండి, కంపు వాసన నుంచి మనమే దాని దగ్గర తీసుకురాం. బట్ ఇక చూడండి, ఈరోజు ఈ ఎరువు తయారవుతుంది మనకి. సో మనం విడగొట్టే చెత్త వల్ల వచ్చే లాభం చూడండి ఎరువు. అలాగే మళ్ళీ ప్లాస్టిక్ వేస్ట్, ఇది దేని నుండి తయారైందండి? ఇది చెప్పారా, ఎక్స్ప్లెయిన్ చేశారా? ఇది చెప్పలేరా? దీన్ని తయారు చేస్తున్నామండి. మీరు మన ఇంట్లో ఉన్నటువంటి చెత్తను విడగొట్టి, తడి చెత్తను విడగొట్టడం వల్ల అది తయారవుతుంది. పొడి చెత్త చెప్తాం కదండి, పొడి చెత్త దాని పర్టికులర్గా కొన్ని ప్లాస్టిక్ వేస్టేజ్తోని పొడి చెత్త నుంచి తయారు చేసేది ఇదే అండి. ఇగో మీరు విడగొట్టడం వల్ల మున్సిపల్ సిబ్బంది ఈ విధంగా తయారు చేస్తుంది. ఇది లాభమా నష్టమా అండి? మంచి పనే కదా. సో మీరు చేసేది గొప్ప పని అని నేను మళ్ళొకసారి చెప్తున్నానండి. మీరు చేసేది చిన్న పని కాదు, అది చేసేది చిన్న పనే, బట్ దాని ప్రభావం చాలా గొప్పది. మీరు ఇచ్చే 1 రూపీ 1,80,000 ఎంత గొప్ప.
బట్ ఇది సినిమా కాదు, రియల్ లైఫ్లో ఉన్నాం మనం. ఒక్క రోజులో ఏమీ జరగదు, బట్ ఇంపాక్ట్ అనేది ఉంటుందండి డెఫినెట్గా. చిన్న పనే 1,80,000తో సమానం అన్నప్పుడు ఆ ఇంపాక్ట్ ప్రతిరోజు చేసేదానికి ఉంటుందండి. అదే నేను పర్టికులర్గా చెప్పదలుచుకుంది ఇది. సో చాలా సంతోషం ఉంది ఓపిక విన్నందుకు. యా, దీంతో పాటు మేము మార్నింగ్ లేవగానే 4 o'clockకి 5 o'clockకి మా సిబ్బంది వస్తున్నారు కదండి, క్లీన్ చేస్తున్నారు వాళ్ళు, డ్రైనేజ్ తీస్తున్నారు, మనం ఇచ్చే చెత్త కంకును కూడా వాళ్ళు తీస్తున్నారు. మనం తీయమంటే తీయగలుగుతామా అండి? శాలరీ జీతాలు ఇస్తామన్నా కూడా ఇవ్వలేము. బట్ వాళ్ళు చాలీ చాలని జీతాలకి వాళ్ళు చేస్తున్నారు. సో అది వాళ్ళ డ్యూటీ కంటే కూడా ఇంకేదో గొప్పగా చేస్తున్నట్టే కదండి. వాళ్ళు మనకు ఒక సర్వీస్ చేస్తున్నట్టు, మనకు సేవ చేస్తున్నట్టు. సో వాళ్ళకు మనం జీతాలు ఇవ్వాలండి, టైం టైం జీతాలు ఇవ్వాలి కదా. జీతం ఇచ్చిన దానికంటే ఎక్కువనే చేస్తున్నారు వాళ్ళు. ఆ మురికిని వాళ్ళు రోడ్డు క్లీన్ చేస్తున్నారు, మనలో ఉన్నటువంటి చెత్తను తీసేస్తున్నారు. సో వాళ్ళకు సకాలంలో జీతాలు ఇవ్వాలంటే మా దగ్గర ఫండ్ అనేది ఉండాలి, డబ్బులు అనేవి ఉండాలి కదా మున్సిపాలిటీ దగ్గర. ఆ డబ్బులు ఉండాలంటే మీరు చేసే మళ్ళీ చిన్న చిన్న పని.
Okay sir. అలా కొంచెం కిందకి.